పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటించారు మంత్రి నారాయణ. పాలకొల్లు పట్టణంలో జరుగుతున్న అభివృద్ధి పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. మంత్రి నిమ్మల రామానాయుడుతో కలిసి ప్రసిద్ధి చెందిన పురాతన రక్షిత మంచినీటి విభాగం తీరును అడిగి తెలుసుకున్నారు. హిందూ శ్మశాన వాటిక, రామగుండం పార్కు, ఎన్టీఆర్ కళాక్షేత్రం, ఎన్టీఆర్ టిడ్కో గృహాలను పరిశీలించారు. ప్రతి మహిళ తన భర్త పిల్లలతో గౌరవంగా బతికే విధంగా ఇళ్లను నిర్మిస్తాము అన్నారు మంత్రి నారాయణ.
ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అని చెప్పిన మాట ఒకటే. ఫైనల్గా ఈ యొక్క కన్స్ట్రక్షన్ షీర్వాల్ టెక్నాలజీ. జనరల్గా ఈ కన్స్ట్రక్షన్ మీరు హైదరాబాద్లో చూస్తుంటారు, కొందరు 30 అంతస్తులు, 32 అంతస్తులు, 40 అంతస్తులు కడతారు. ఆ రోజు 4 అంతస్తుల కంటే ఫస్ట్ అధికారులు వద్దన్నారు. ముఖ్యమంత్రి గారి చేత లేదు లేదు, పేదలైనా మంచి కన్స్ట్రక్షన్ ఉండాలా, మంచి టెక్నాలజీ అంటే ఆ రోజు ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అని చెప్పిన మాట ఒకటే. ఫైనల్గా.